హాయ్, హలో, నమస్తే, welcome to A D S K channel. Thumbnail చూడగానే మీకు అర్థమైంటుంది కదా, ఈరోజు మీకు కొర్రలతో దోశ చేసి చూపించబోతున్నాను. దోశకి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ ఉద్దిపప్పు, అదే గ్లాస్తో రెండు గ్లాసులు ఇడ్లీ రైస్, ఇంకా ఒక గ్లాసు మిల్లెట్స్ అంటే కొర్రలు అన్నమాట. ఫాక్స్ స్టైల్ మిల్లెట్స్ అంటారు ఇంగ్లీష్లో. వీటన్నిటిని మంచిగా మూడు నాలుగు సార్లు బాగా అందులో ఒక ఫుల్ స్పూన్ మెంతులు, ఒక పిడికెడు బొరుగులు, ఒక పిడికెడు అటుకులు, అందులో మంచినీళ్లు పోసి ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు బాగా నాననివ్వాలి. తర్వాత మెత్తగా రుబ్బుకొని ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు పులవనివ్వాలి. ఈ కొర్రల్లో మనకు తెలియని చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఇవి చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎలాగంటే ఇందులో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ కానీ, ఫైబర్ కానీ, protein, calcium, iron, magnesium, manganese, vitamin B twelve చాలా పుష్కలంగా ఉన్నాయన్నమాట. ఇది ముఖ్యంగా నరాల సంబంధించిన ప్రాబ్లం నుంచి బయటపడేస్తుందండి. పిల్లల్లో బ్రెయిన్ డెవలప్మెంట్ అంటే నరాలకు సంబంధించి ఏమన్నా ప్రాబ్లం ఉన్నా తొందరగా రీకవర్ చేస్తుంది. ఇంకా అరికాలలో మంటలు డయాబెటీస్ పేషెంట్ వాళ్ళలో చూస్తుంటాము. సో ఆ ప్రాబ్లం నుంచి కూడా తగ్గిస్తుంది అనమాట. ఇంకా కీళ్ళ నొప్పులు, ఇంకా లంగ్స్ నిమోనియా ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా హెవీగా బ్లీడింగ్ అయ్యే వాళ్ళకి కానీ, ఒబిసిటీ ఉన్న వాళ్ళకి కానీ, కాలిన గాయాలు తొందరగా తగ్గించడంలో కానీ, ఇంకా యూరిన్ మంట కానీ, కొలెస్ట్రాల్ తగ్గించడంలో కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక మన రెసిపీలోకి వచ్చేస్తే ఎనిమిది గంటల తర్వాత బాగా పులిసింది చూడండి, ఇలా ఉంటుంది. ఎలాంటి సోడా కూడా మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా దీంట్లో ఉప్పు నేనైతే ఒకటిన్నర స్పూన్ తీసుకుని వాటర్ వేసుకుంటూ దోశ పిండిలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత దోశ పెనం పెట్టి బాగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసి కొంచెం పిండి వేసి అది అటు ఇటు బాగా వేగిన తర్వాత బాగా రుద్ది పడేయండి. ఎందుకంటే ఫస్ట్ దోశ సరిగ్గా రాదు. సో చిన్న దోశతో ఇలా క్లీన్ చేసేస్తే పెనం మీద ఏదైనా సోపు కానీ అట్లా ఉన్నా కానీ మొత్తం పోతుందన్నమాట. అలాగా రుద్దేయాలి. తర్వాత మళ్ళీ ఫ్రెష్ దోశ వేస్తే నీట్గా వచ్చేస్తుంది. నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోండి. కొంతమందికి దోశ రాకుండా పెనం అంటుకుంటుంటుంది. అలాంటి టైంలో ఉల్లిపాయ సగం కట్ చేసి దానికి ఫోక్ గుచ్చుకొని ఈజీగా ఇట్లా రబ్ చేసినట్టయితే దోశ చాలా నీట్గా వస్తుంది, ఎక్కడ అంటుకోకుండా. ట్రై చేయండి మీరు కూడా. ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ దోశలు వేడివేడిగా పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, ఎర్ర కారంతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది నార్మల్ దోశలాగే ఉంటుంది, ఎలాంటి డిఫరెన్స్ ఉండదు కొర్రలు వేసినందుకు. మన రెగ్యులర్ ఫుడ్లో తప్పకుండా యాడ్ చేయాల్సిన ఐటమ్ అండి. మనతో పాటు మన ఫ్యామిలీ అందరూ కూడా చాలా హెల్తీగా ఉంటారు. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.